ఈరోజు మా గార్డెన్లో నేను పాలకూర విత్తనాలు వేస్తున్నాను అనమాట. ఆ పాలకూర విత్తనాలు దేంట్లో వేస్తున్నానంటే, ఇప్పుడు ట్రే ఉండుద్ది కదా, ఇప్పుడు ఫ్రూట్స్కి వాటికి వస్తుండద్ది, అలాంటి ట్రే ఒకటి తీసుకున్నాను. ఆ ట్రే తీసుకొని ఎరువు మట్టి, మామూలు మట్టి రెండు సమానంగా కలుపుకున్నది దాంట్లో పోసాను అనమాట. ఈ సైడ్ ఏంటంటే ఇటుక హోల్స్, పెద్ద హోల్స్ ఉన్నాయన్నమాట. ఆ పెద్ద హోల్స్లో నుంచి మట్టి బయటికి వెళ్ళొద్దని ఈ అట్ట ముక్కలు అట్ట అడ్డం పెట్టాను నాలుగు వైపులు. ఆ నాలుగు వైపుల నుంచి మట్టి పోకుండా ఇలా అట్ట ముక్కలు అడ్డం పెట్టుకున్నా. ఈ అట్ట ముక్కలు లో నుంచి మట్టి అయితే బయటికి వెళ్ళదు, కానీ నీళ్ళు ఎక్కువై వర్షం అలా పడినప్పుడు మాత్రం వాటర్ అయితే వెళ్ళిపోయిద్ది, సైడ్ నుంచి వెళ్ళిపోతాయి. మట్టి అయితే బయటికి వెళ్ళకుండా ఉండేదానికి మాత్రమే నేను ఇలా అట్ట ముక్కలు పెట్టుకున్నాను అనమాట. ఈ మట్టిని అంతా బాగా కలుపుకున్న ఇదైతే ఎరువు మట్టి. ఎరువు మట్టి అంటే నాకు పేడేనమాట. పేడ పేడ ఎరువు మట్టి, నా దగ్గర ఉన్న మట్టి రెండు సమానంగా కలుపుకొని ఈ ట్రేలో వేసాను అనమాట. ఈ ట్రేలో వేసుకొని ఇలా గాళ్ళలాగా ఫోర్ లైన్స్ కొట్టుకున్నాను. ఇలా లైన్స్ కొట్టుకుంటే ఆ వచ్చే ఈ బాగా లైన్స్గా బాగుంటాయి మనం తీసుకునేదానికి. ఈ పాలకూర ఏంటంటే కొంచెం పెద్దగా అవుద్ది కదా, అందుకోసం అని చెప్పి నేను ఇలా పలసగా ఉంటేనే బాగుండుద్ది అని చెప్పి ఇలా గాళ్ళు కట్టుకొని వాటర్లో వేసాను అనమాట. విత్తనాలని ఆ ఫోర్లలో అలా చల్లినట్టు వేసాను అనమాట. అంటే ఎక్కువగా ఎందుకు వేసాను, కొన్ని వస్తాయి కొన్ని రావనే ఉద్దేశంతో కొంచెం ఎక్కువగానే వేసాను. మళ్ళీ ఒకవేళ ఎక్కువ అయితే మనం తీసేసుకోవచ్చు బతికిన తర్వాత, వస్తాయా రావనే ఉద్దేశంతో అలా కొంచెం ఎక్కువే వేసాను. ఈ ఫోర్ లైన్స్లలో అలా వేసేసి ఇంకా ఫుల్ చేసాను అనమాట. ఫుల్ చేసి ఇంకా మట్టి అటు నుంచి ఇటు, ఇటు అటు మొత్తం వేసేసా. చూడండి, ఇలా వేసేసాను అనమాట. ఈ ఫోర్ లైన్స్లలో విత్తనాలన్నీ మనం అలా అనేటప్పుడు కొన్ని పక్కకు పోతున్నాయి, పక్కకు పోయాయి కూడా మళ్ళీ తర్వాత వేసేసుకొని నీట్గా చేసేసుకొని మట్టిని అయితే ఇంకా మొత్తం కవర్ చేసేయాలి. అంటే ముందు మనం లైన్స్ కొట్టేటప్పుడు అటు ఇటు వెళ్ళింది కదా మట్టి, ఆ మట్టిని అటు ఇటులాగా మొత్తం కవర్ చేశాను అనమాట. అంటే లైట్గానే వేసాను, పైన ఎక్కువ వేయలేదు నేను మట్టిని మాత్రం. మళ్ళీ లోపలికి వెళ్ళిపోతే వచ్చేలక లేట్ అయిపోయిద్దేమో, కొన్ని అయితే ఇంక లోపలే పాసిపోతాయి రావనే ఉద్దేశంతో లైట్గా అటు ఇటు ఆ మట్టినంతా ఫుల్గా నెట్టేసాను అనమాట. ఎక్కువ లూజుగానే ఉంచాను అనమాట, ఎక్కువ అదవను కూడా అదవం లేదు. అలా లూజుగా వేస్తే ఏంటంటే విత్తనం అనేది తొందరగా బయటకు వచ్చేస్తుంది అని చెప్పి ఆ విత్తనాలు, పాలకూర విత్తనాలు అలా వేసాను అనమాట నేను. అలా వేసేసి ఇంకా ఫుల్ వాటర్ చల్లేసాను. నీళ్ళు ఎక్కువైతే మాత్రం కంపల్సరీ బయటకు వెళ్ళిపోయిద్ది, కానీ మట్టి పోకుండా ఉండేదానికి మాత్రమే నేను అలా అట్ట ముక్కలు పెట్టాను అనమాట. ఈ విత్తనాలు వచ్చి మొలకలు వచ్చి కొన్ని రోజులు అయిందాక నీళ్ళు ఇలాగనే చల్లుకోవాలి. పైపుతో అలా పెట్టడం తొందరగా కానీ పోసామనుకో విత్తనాలన్నీ ఎగిరిపోతాయి. అందుకని లైట్గా ఇలా చల్లుకుంటూ ఉండాలన్నమాట. విత్తనాలు మలిచి కొంచెం పెద్ద అయిందాక అలా చల్లుకుంటానే ఉండాలి. ఇది తర్వాత రోజుకు కాకుండా ఒక తర్వాత రోజు అనమాట. ఇది విత్తనాలు వేసిన రోజు కాకుండా నెక్స్ట్ డే డే అనమాట. ఇది చూడండి, విత్తనం ఇలా వచ్చున్నాయి కదా మొలకలు. చీమలు చూడండి ఎలా వచ్చున్నాయి. ఈ పెద్ద చెట్లు అయితే క్యాప్సికమ్ మొక్క ఉందని చెప్పి ఒకటి ఒక మూడు మొక్కలు దాంట్లోనే గుచ్చాను. బతికిన తర్వాత నా దగ్గర ఏ ట్రే లేకపోతే తెచ్చుకున్న తర్వాత వేసుకోవచ్చు అని చెప్పి దీంట్లో గుచ్చాను అనమాట. చీమలు చూడండి అసలు ఎలా ఉన్నాయో, విత్తనాలు మొత్తం ఎత్తుకెళ్ళిపోతున్నాయి పాలకూర విత్తనాలన్నింటినీ ఈ చీమలు లోపలని ఎత్తుకెళ్ళిపోతున్నవి. ఇవి కొన్ని వచ్చాయి, ఆ చీమలు కానీ ఎత్తుకెళ్ళిపోతే ఇంకా బాగా వచ్చాయి. కానీ చీమలు ఫుల్ అసలు ఆ ట్రే మొత్తం చీమలే వచ్చేసాయి. మరి ఈ పాలకూర విత్తనాలు ఇటుకు తీయగుంటాయో ఏమో మరి తెలియదు, కానీ ఫుల్ చీమలు వచ్చేసాయి. మరి ఈ చీమల్ని ఎలా పంపించాలో నాకైతే అర్థం కాలే, కానీ ఫుల్ చీమలు వచ్చేసాయి. అవి అప్పుడప్పుడే మొలకలు వస్తున్నవి. ఈ చీమలు ఆ విత్తనాలను తీసుకెళ్ళిపోతున్నాయి. ఒక నాలుగైదు చీమలు కలుసుకొని ఒక విత్తనాన్ని ఎత్తుకెళ్ళిపోతున్నాయి. అయ్యో రామా, వేసినా ఇంకేమొస్తాయో ఏమో అనుకుంటున్నా. ఓకే బాయ్ మరి.